ఏందన్నా ఏందన్నా ఆ సినిమా కాదన్నా, సునామీ. హీరో ఎవరన్నా అందులో? హీరో ఎవరు? హీరో ఎవరన్నా?
నువ్వా ఏంటి?
పవన్ కళ్యాణ్ కాదు, పరశురాముడు, చెగువీరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ. బద్దలు బలకొట్టి అన్న కీరవాణి మ్యూజిక్. ఆ ఫైట్ అయిందన్న, ఆ అమ్మాయి నన్న పొరగాల సూదులు పెట్టి పొడుస్తుంది. సూపర్ సినిమా అన్న. వందకు వంద, పదికి పది, ఐదుకు ఐదు, లక్షకు లక్ష. గల్లీ లీడర్ ఢిల్లీ లీడర్ అయ్యిండు, గల్లీ హీరో ప్యాన్ ఇండియా హీరో అయిపోయిండు. ఓజీ వస్తుంది, సీఎం అవుతాడు.
అంటే ఇది బాగాలేదా?
సూపర్ ఉందన్న,
మరి ఓజీ వస్తుంది అంటే ఇది దీనికి అర్థం అదే కదా, బాగాలేదనే కదా, దీనికి మించి వస్తుంది అంట.
దీనికి మించి వస్తుంది
సినిమాలో హైలైట్స్ ఏంటి?
అన్న.
హైలైట్స్
ఒకటి రెండు మూడు నాలుగు వస్తుంది అన్న. రెండు తర్వాత మూడు వస్తుంది కానీ నాలుగు రాదన్న.
ఓకే, సాంగ్స్ ఎలా అనిపించినాయి అన్న?
మూవీలో హైలైట్స్ ఏంటి? Highlights highlights.
ప్రతిదీ హైలైటే. మొత్తం పవన్ కళ్యాణ్ నెత్తినేసుకొని మోసిండు అన్న సినిమా.
నిధి అగర్వాల్ ఏం లేదా? నిధి అగర్వాల్ ఏం లేదా?
కళ్ళు బాగున్నాయి, ఏం బాలే,
ఇంకేం బాగాలేదా? నిధి అగర్వాల్ని తక్కువ చేసి చూపించారనేసి అంటున్నారు కదా.
ఏమి లేదు. ఆమెకున్న కాడికి మంచిగా చేసిన అమ్మాయి కత్తిలాగుంది. నాకు ఆ అమ్మాయిలు నాకు కళ్ళు నచ్చినాయి.
ఓకే, విలన్
విలన్ క్యారెక్టర్ ఎలా ఉంది సినిమాలో?
చూస్తే
Villain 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 villain
Bobby Deol Bobby Deol
super అన్న, వంద మార్కులు వేయచ్చు.
super.
బాబీ డియోల్ని ఎక్కువగా యూజ్ చేయలేదు అనేసి అంటున్నారంట.
ఇందులో విలన్కి విలన్కి వంద మార్కులు వేయచ్చు, మ్యూజిక్ వంద మార్కులు, ఫైట్కు వంద మార్కులు, అమ్మాయికి వంద మార్కులు, డిప్యూటీ సీఎం సీఎం.
So అప్పటికి ఇప్పటికి యాక్టింగ్ ఎలా ఉంది పాలిటిక్స్ పాలిటిక్స్లోకి వచ్చాక సార్ది?
దాని దీనికి ఏం సంబంధం లేదన్న.
అంటే గ్యాప్ వచ్చింది కదా అని.
పేకాట పేకాటే, బామ్మర్ది బామ్మర్దే.
ఓకే,
సినిమాలో రాజకీయం నడవదు, సినిమాని సినిమాలాగానే ఉండాలి.
సినిమా ద్వారా ఇచ్చిన మెసేజ్ కానీ ఏదైనా వార్నింగ్ అని ఉందా ప్రత్యర్థులకు?
లేదన్న, లేదు. వాస్తవంగా నేను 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 పొలిటికల్ సైన్స్ చేశా. చరిత్రను అన్ని చరిత్ర, భారతదేశ చరిత్ర, ముందు ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అన్ని చరిత్రలు తెలుసు నాకు. చరిత్రని చరిత్రలాగానే ఇట్లా తిప్పేయకుండా చావా ఉంది కదా, చావాలో కొంచెం చేంజ్ చేశారు, ఇందులో చేయలే.
ఓకే.
కోహినూరు వజ్రం గురించి చాలా చక్కగా చూపించారు, సూపర్ ఉంది.
ఓకే.
నాది సినిమా కాదన్నా, సునామీ హీరో కాదన్నా, దేవుడు. అందులో ఉన్న పవన్ కళ్యాణ్ కాదన్నా, పరశురాముడు, చెగువీరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ. గుద్ద బలగొట్టినా మ్యూజిక్. ఆ అమ్మాయి ఏందన్నా పోరగాళ్ళని పొడుస్తుంది చూసి చూసి. ఆ ఫైట్ ఏందన్నా, ఏందన్నా సినిమా, అబ్బా జన్మ ధన్యమన్నా. నాకు తెగ నచ్చిందన్నా. అయ్యే నాకు నాకు అర్రాలే, నాకు అర్రాలే. ఆ అమ్మాయి హీరోయిన్ ఒకతే కాడొచ్చింది. కోహినూరు వచ్చ అన్నా. నేను ఎప్పుడో ఒకటి చెప్తా కదా, పారాగాడ్ సినిమా. ఎవరు ఏ సినిమా? పారాగాడ్ సినిమా, పేదోడి సినిమా, కోహినూరు వజ్ర సినిమా. ఇందులో ఉన్న పవన్ కళ్యాణ్ కూడా తల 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 మెరుస్తున్నాడు అన్న. ఇన్ని రోజులు ఇన్ని రోజులు అన్నా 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 ఇన్ని రోజులు ఇన్- ఇన్ని రోజులు మా హీరో గల్లీ హీరో అన్న. ఆ- ఆగు, ఆగు, ఆగు. అన్న ఆగు, నేను చెప్పినా కాదు అన్న. ఇన్ని రోజులు మా హీరో వందకు వంద శాతం గల్లీ హీరో అన్న, గల్లీ హీరో. నిన్న ఇయ్యాల పుట్టిన పిల్ల బచ్చగాళ్ళందరూ మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాసు అందరూ పాన్ ఇండియా హీరోలు అయిపోతే మావోడు పిఠాపురం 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 అని కూడా తిరిగిండు, పట్టించుకోలే. ఇప్పుడు వచ్చిండు వచ్చిండు వచ్చిండు, వచ్చిండు. నీ అమ్మ. లేటుగా వచ్చినా లేటెస్ట్ వచ్చిండు, గుద్ద బలగొట్టిండు. లేటుగా వచ్చినా లేటెస్ట్ వచ్చిండు, గుద్ద బలగొట్టిండు. గల్లీ హీరో, గల్లీ గల్లీ లీడర్ ఢిల్లీ హీరో అయిన డ- గల్లీ గల్లీ లీడరు ఢిల్లీ లీడర్ అయినందుకు హ్యాపీ ఉంది. సినిమా పరంగా గల్లీ హీరో ఇప్పుడు ఢిల్లీ హీరో అయిండు. ఓజీ వస్తది, ఓజీ వస్తది, సీఎం అవుతాడు.
మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
ఆగు, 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 ఆగు.
నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడు చూపెట్టాలి.
ఓజీ వస్తది, సీఎం అవుతాడు. ఎక్కువ మాట్లాడితే పిఎం కూడా అవుతాడు.
సినిమా బొక్కలా ఉంది అంటున్నారు అన్న. వాళ్ళకి
మమ్మల్ని ఎవర్రా ఆపేది?
చాలా మంది సినిమా గురించి నెగిటివ్ గా చెప్తున్నారు.
నాకు సంబంధం లేదు. నేనెవరో తెలుసా? మల్టీ స్టార్ మన్మరాజా. నా గురించి అర్థం కావాలంటే మినిమం డిగ్రీ ఉండాలి. బిగ్ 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 బాస్ కోసం, బిగ్ బాస్ బిగ్ బాస్ పోవడం కోసం తెల్లవారు పొద్దుగులు అన్నపూర్ణ స్టూడియోకానే ఉన్నా. మీకు కొంచెం మీకు ఆ చెప్తున్న కాబట్టి నాకు కూడా హెల్ప్ చేయండి ప్లీజ్.
అన్న, నిద్రపోకుండా ఎంఎస్ నారాయణకి వచ్చినట్టు కళ్ళ కింద మచ్చలు కూడా వచ్చినాయి. అందుకే కళ్ళజోడు పెట్టి కవర్ చేస్తాను. తెలుసా మీకు?
అమ్మో చూడ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.